అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పన్నెండో పీఆర్సీపై సంచలనం, కీలక ప్రకటన దిశగా అడుగులు. సో బొప్పరాజు సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పన్నెండో పీఆర్సీకి సంబంధించి రోజుకి ఒక్కొక్క అప్డేట్ అయితే రాబోతుంది, వస్తుంది కూడా. సో తాజాగా పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఏ పని ఎన్ని రోజులలో పూర్తి చేస్తారని అధికారులు సమీక్షల్లో మమ్మల్ని ప్రశ్నిస్తారు. మా సమస్యలు వేతనాలపై మాత్రం ఎలాంటి సమీక్షలు ఉండవు. ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలైనా మా ఇబ్బందులపై ఇప్పటి వరకు ఎలాంటి చర్చ జరగలేదని ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. సో ప్రధానంగా పన్నెండో పీఆర్సీకి చైర్మన్ నియమించడం లేదని, మధ్యంతర భృతి ఐఆర్ అడుగుతారని ఆ నియామకాన్ని తాత్సారం చేస్తున్నట్లుగా ఉద్యోగ వర్గాల్లో చర్చ అయితే జరుగుతుందని పేర్కొన్నారు. సో కాబట్టి పన్నెండో పీఆర్సీ చైర్మన్ నియమించడం లేదండి. సో కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికే ఎనిమిది ఎనిమిది నెలలు అయితే పూర్తిగా వస్తుంది. సో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి ఐఆర్ ముప్పై శాతం ప్రకటిస్తారని చెప్పేసి మనకి మేనిఫెస్టోలో ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు ఐఆర్కి సంబంధించి ఎటువంటి పురోగతి లేదు. సో కాబట్టి ఉద్యోగ వర్గాల్లో ఈ ఐఆర్ అడుగుతారు, పీఆర్సీ చైర్మన్ నియమించడం లేదు అని చెప్పేసి పీఆర్సీని తాత్సారం చేస్తున్నట్లుగా ఉద్యోగ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇక రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మూడున నిర్వహించిన చలో విజయవాడ ఉద్యమాన్ని ప్రస్తుతం ఉద్యోగులు అయితే గుర్తు చేసుకుంటున్నారు. సామాజిక మాధ్యమాల్లో కూడా వైరల్ చేస్తున్నారని తెలిపారు. ఇక ఏపీ ఐకాస అమరావతి ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఉద్యోగులకు రావాల్సిన ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల విషయంపై స్పష్టత ఇవ్వాలని, అలాగే మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించాలని కోరారు. ఇక ఐకాస సెక్రటరీ జనరల్ పలిశెట్టి దామోదరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వ విధానాలనే నేటి కూటమి ప్రభుత్వం అనుసరిస్తే ఉద్యమించాల్సి అయితే వస్తుందని ఐకాస విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శాస్త్రి గారు మాట్లాడుతూ తమది మూగ వేదనని పేర్కొన్నారు. తమకు ఆర్థిక ఆరోగ్య భరోసా కల్పించాలని కోరడం జరిగింది. మహిళా విభాగం చైర్మన్ లక్ష్మి గారు మాట్లాడుతూ ఉద్యోగులకు రెండేళ్ల పాటు ప్రసూతి సెలవులను ఇవ్వాలని కోరడం కూడా జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు తక్షణమే పీఆర్సీ, ఐఆర్ పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలపై స్పష్టత ఇవ్వాలి. దీనికి సంబంధించి ప్రకటనలు అయితే రిలీజ్ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.